79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. సభాపతి జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందితో కలిసి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం తమ సందేశాన్ని వినిపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా ప్రజలకు, పోలీస్ సిబ్బందికి, అధికారులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన మహనీయులను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. బ్రిటిష్ పాలన నుండి మనకు స్వాతంత్రం లభించి నేటితో 78 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో దేశం ఎన్నో రంగాల్లో అభివృద్ధి సాధించిందని, ఈ శుభ సందర్భంలో మన స్వాతంత్ర సమర యోధుల గొప్ప త్యాగాలను మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలని ఆయన అన్నారు.
నిరంతరం ప్రజల యొక్క సేవలో తరిస్తూ ప్రజల సంరక్షణకి ప్రాణ మాన సేవలతో అటు ఆన్లైన్ సేవల విషయంలో కానీ, భరోసా విషయంలో కానీ, మహిళల సంరక్షణ విషయంలో కానీ, ఆస్తుల సంరక్షణ విషయంలో కానీ, సాఫ్ట్వేర్ ప్రమాదాలను పసిగట్టి నివారించే విషయం ఉన్నారు. రెపరెపలాడుతూ ఎగిరిందో వన్నెల ముద్దుల నా జెండా. పతాకావిష్కరణానంతరం జాతీయ గీతాలాపన.
ప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థి విద్యార్థులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు 79వ దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచ చరిత్రలో ఆగస్టు 15వ తేదీకి విశిష్టమైన స్థానం ఉంది. 2 శతాబ్దాల పాటు విదేశీయులు నిరంకుశ పాలనలో నలిగిన మన జాతి స్వేచ్ఛ వాయువులు పీల్చిన మహోత్తరమైన రోజు ఇది. జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అమరవీరుడు భగత్ సింగ్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ తదితర మహానుభావుల నాయకత్వంలో ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం దేశానికి స్వతంత్రం లభించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న మన రాజ్యాంగం నిలబెట్టింది. మన ఆకాంక్షలకు అనుగుణంగా సమస్యలను పరిష్కరించుకునే ప్రజాస్వామ్య భారతదేశాన్ని మనం నిర్మించుకున్నాము. ఈ సందర్భంగా దేశ స్వాతంత్రము, ప్రజల స్వేచ్ఛ కోసం పోరాడి ప్రాణత్యాగం చేసిన మహనీయులకు అందరికీ హృదయపూర్వక వందనాలు. తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు మరియు సాధించిన ప్రగతి మీతో పంచుకోవడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాసిన అన్నదాతల సంక్షేమానికి గత ఏడాదిన్నర లోపే 1,13,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. గత ఏడాది 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 25,35,000 మంది రైతులకు 20,616 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కొత్త చరిత్ర రాసింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తము 1,00,358 మంది రైతన్నలకు 849 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్నా రైతుల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణ విముక్తి చేసి దేశంలోనే అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాడు.